Hezekiah మహారాజు ఆరాధించలేదు. బతుకి నాయన, ఒక్క అవకాశం ఈ నాయన అన్నాడు. 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. అతని యొక్క ఎక్స్పైర్డ్ డేట్ 15 సంవత్సరాలు తెలిపోయింది అంతే. ట్యాబ్లెట్లు అట్ల మీద ఉంటుంది. ఈ రోజు పుట్టింది ఈ రోజు సత్తది, ఇంకా ఆ తర్వాత వేసుకోకూడదు దాన్ని, వేసుకుంటే నువ్వు సత్తావు. ఇప్పుడు హిజ్కియా మహారాజు ఎక్స్పైర్డ్ డేట్ తెలిసింది. ఇంకా అతనికి ఉన్న ఆయుష్ ఎంత? 15. ఈ 15 సంవత్సరాలు ఎంత ఎలాగ ఆరాధించేయాలి? పిచ్చోళ్ళలాగా ఆరాధించేయాలి. పడితే పట్టింది పిచ్చి అనుకోవాలి. ఎందుకంటే ఆ బతుకు ఎవరిచ్చారు? ఆ కుర్చీ మీద ఎవరు కూర్చోబెట్టారు? కిరీటం బాబయ్య కిరీటం పెట్టుకుని భాగ్యం ఇచ్చావు నాయన, ఎన్నో వందనాలు బాబయ్య, ఈ తల ఇచ్చావు తండ్రి నాయన, ఇదే లేకుండా వెళ్ళిపోతే నేను దేని మీద పెట్టుకుంది నాయన కిరీటం. దేవుణ్ణి ఏం చేయాలి? స్తుతించాలి. ఒక్కసారి స్తుతించలేదు, ఒక్క రోజును స్తుతించలేదు. నువ్వేమేమైతే గొప్పగా చూపించావో, ఏదేదైతే చూపించేవో అవన్నీ ఏ దేశం వాళ్ళకైతే చూపించేవో ఆ దేశము నుంచి దొంగ వాళ్ళు ముఠాగా బయలుదేరొస్తారు. నీ రాజ్యంలోకి అడుగెట్టకుండా నీ వాళ్ళు ఏమన్నా అడ్డుకుంటారనుకుంటున్నావా? దేవుడు ఆజ్ఞాపించాడు, వాళ్ళు వచ్చేస్తారంతే. నీ ద్వారపాలకులను ఎదురొస్తారు, వాళ్ళని ఏమి ఎదిరించలేరు. ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు పట్టుపోతారో తెలియదు. చూపించిన ప్రతిది కూడా పట్టుపోతారు. నీకేమి ఉండదు, ఇంకా సరిదిద్దుకోవడానికి ఇంకేం అవకాశం లేదు. ఛీ, అస్తమానిస్తాడా ఎవడు? దేవుడు నీకు అవకాశం, దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడు ఉపయోగించుకో. దీపం వెలిగిన తర్వాత మంచం కింద ఎవడు పెట్టమని, కింద ఎవడు, కొంచెం కింద ఎవడు పెట్టమని, కింద ఎవడు, అందరికీ వెలిగించేలాగా దీపస్తంభం మీద పెట్టాలి కదా దాన్ని. ఆ వెలుగులో అనేక మంది నడుచుకోవాలి కదా. దేవుడు నిన్ను బ్రతికించాక ఆ బ్రతుకు గురించి చెప్పకుండా ఉంటావా నువ్వు?